ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక అబద్ధాన్ని చెప్పి ప్రజలను మభ్యపరిచి ఆయనతో పాటు ఆయన మంత్రివర్గాన్ని, ఇతర పార్టీ శ్రేణులను అదే అబద్ధాన్ని 100 సార్లు చెప్పించి నిజం చేయాలనే ప్రయత్నం కనపడుతున్నది. దానిలో భాగమే నిన్న ఆయన కుప్పం పర్యటనలో దాదాపు గంట సేపు మాట్లాడి ఆ గంట chandrababu naidu గారిని తిట్టడానికి, తన గురించి పొగుడుకోవడానికి సరిపోయింది. సుమారు ఒక 100 సార్లు chandrababu naidu గారి ప్రస్తావన తెచ్చి అసభ్య పదజాలంతో chandrababu naidu గారిని దూషించటమే కాకుండా కుప్పం ప్రజానీకాన్ని, కుప్పం ఓటర్లని అవమానపరిచే విధంగా వ్యవహరించారు. ఇట్లాంటి వాడిని మీరు 6 సార్లు 7 సార్లుగా ఎందుకు ఎన్నుకుంటున్నారు అని చెప్పేసి ప్రశ్నించారు. ఆ రకంగా ప్రశ్నించటంలోనే ఆయన యొక్క స్వభావం కుంచిత స్వభావానికి ప్రతీకగా కనపడుతున్నది. కారణం ఏమిటంటే ఓటర్లు 7 సార్లు ఎన్నుకొని ఎనిమిదోసారి కూడా అత్యంత మెజారిటీతో ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గ్రహించి ఆ కుళ్ళుమోతుతనంతో వ్యక్తిగత విమర్శలు చేయటం, ప్రాతిపదిక లేకుండా ఆరోపణలు చేయటం ముఖ్యమంత్రికి ఆనవాయితీ అయిపోయింది. అందుకు గాను chandrababu naidu గారిని 100 సార్లు ప్రస్తావించి ఆయన తిట్టడం జరిగింది. ఎన్నికల కోసం నువ్వు ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక అధికారిక కార్యక్రమానికి వెళ్ళి ఆ కార్యక్రమంలో ప్రతిపక్ష నాయకుడిని chandrababu naidu గారిని తిట్టడం, స్థానిక ఎమ్మెల్యేని గురించి స్థానికంగా 7 సార్లు ఎప్పుడు కూడా ఓటమి ఎదుర్కొండా విజయాన్ని సాధించటం, ఈ విషయాన్ని కనీసం ప్రస్తావించకుండా ఆయనని, ఆయన పార్టీని, ప్రజలని, ఓటర్లని అవమానపరచడం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఆయన యొక్క మానసిక పరివర్తనకు ఉదాహరణ, మానసికమైనటువంటి అతని ఆలోచన విధానానికి దీనికి ఏ రకమైనటువంటి పేరు పెట్టాలో, మానసికమైన వ్యాధి అని పెట్టాలా లేకపోతే మానసిక రోగి అని పెట్టాలా అనేది.